విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగిపోతుంది. భారతదేశ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే స్టీల్ ప్లాంట్లో ఓ 34 విభాగాలు ప్రైవేటీకరించేసింది. కార్మికుల్ని బయటికి పంపించేస్తుంది. ఇంకా పూర్తి స్థాయి అంటే మొత్తం 100% ప్రైవేటీకరణకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అంటే పూర్తిగా ఎవరికో ఒకళ్ళకి అమ్మేయడానికి. ఈ ప్రతిపాదన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ ప్రతిపాదనను పూర్తిగా వ్యతిరేకించారు. ప్రధానమంత్రికి లేఖ కూడా రాశారు. ఆ లేఖలో ఆయన రెండు ప్రతిపాదనలు చేశారు. ఒకటి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైనింగ్ అంటే ప్రత్యేక గనులు కేటాయించేసి వాటి ద్వారా ముడి సరుకు సప్లై చేయవచ్చు, దీనివల్ల స్టీల్ ప్లాంటు నష్టాలు తగ్గుతాయి అని. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మైనింగ్ కోసం, రా మెటీరియల్ కోసం స్టీల్ ప్లాంటు ప్రైవేటు బిడ్డర్స్తో కలిసి వేలంపాట్లో పాల్గొని మైన్స్ కొనుగోలు చేస్తుంది. అలా కాకుండా ప్రభుత్వమే మైన్స్ కేటాయిస్తే స్టీల్ ప్లాంట్ నష్టాలు తగ్గుతాయని జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపాదన చేశారు. ఆయన చేసిన రెండో ప్రతిపాదన ఏంటంటే, స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేసేయండి, మేము నడిపేస్తాం అని చెప్పారు. సో ఏదైనా సరిపోదు. స్టీల్ ప్లాంట్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఏం చేస్తారంటే, ఆ స్టీల్ ప్లాంట్లో ఉన్న కొంత భూమిని ప్రైవేట్ సంస్థలకు అమ్మేసి దాన్ని పెట్టుబడిగా పెట్టుకొని మైనింగ్ అవి వేలంపాటలో పాల్గొని తెచ్చుకొని ఏదో చేస్తామని చెప్పి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా సూచనలు చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రిని కలిసి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ విజ్ఞప్తి చేశారు. తర్వాత 1-2 సభల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రస్తావన తీసుకొచ్చి ప్రైవేటీకరణను పూర్తిగా వ్యతిరేకించారు. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి Chandrababu Naidu కానీ, Pawan Kalyan కానీ, నారా లోకేష్ కానీ జగన్మోహన్ రెడ్డి పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే ఎందుకు మౌనంగా ఉన్నాడు, ఎందుకు నోరు మెదపటం లేదు, 22 మంది ఎంపీలు ఉండి కూడా ఎందుకు మాట్లాడడం లేదు అని చెప్పి ఆరోపణలు చేశారు. Pawan Kalyan అయితే ఇంకొంచెం ఒక అడుగు ముందుకెళ్ళి పౌరుషం లేదా, రోషం లేదా, నెత్తురు మరగడం లేదా అంటూ కూడా ఆరోపణలు చేశారు. మంచిదే, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి తెలుగుదేశం పార్టీ, జనసేన మద్దతు పలికింది. బీజేపీ అప్పుడు వీటితో భాగస్వామిగా లేదు కాబట్టి వాళ్ళు డిఫరెంట్గా ఉన్నారు. ఏకైనా కేంద్ర ప్రభుత్వం బీజేపీ నాయకత్వంలో ఉంది కాబట్టి బీజేపీ నాయకులు ఎవరు దాని గురించి మాట్లాడలేదు. ఆ తర్వాత 2024 ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, ఎన్డీఏ, బీజేపీ Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఈ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన కేంద్రంలో మళ్ళీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యారు. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి స్టీలు మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఓసారి విశాఖపట్నం కూడా వచ్చారు. విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయన మొట్టమొదటిసారి చెప్పింది ఏంటంటే, ఆలోచిస్తున్నాము, పూర్తిగా ప్రైవేటీకరణ చేయాలనే నిర్ణయం తీసుకోలేదు. ఆ ప్రతిపాదన అయితే ఉంది కానీ ఇంకా నిర్ణయం తీసుకోలేదు, ఆలోచిస్తోంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఈ ఏడాదిన్నరలో కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేలేదు అనేది చాలా స్పష్టంగా తెలుస్తోంది. అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత స్థాయిలో మాట్లాడారో, ఎలాంటి ప్రసంగాలు చేశారో, అధికారంలోకి వచ్చాక వాటన్నిటినీ మర్చిపోయారు అని చాలా స్పష్టంగా తెలుస్తుంది. అందువల్లనే 34 విభాగాలు ఇప్పటికే ప్రైవేట్ అయిపోయాయి. మిగిలిన విభాగాలను కూడా ప్రైవేటీకరించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. విశాఖ ఉక్కు ఏర్పడడానికి తెలుగు రాష్ట్రాల్లో 32 మంది ఆత్మహత్య చేసుకున్నారు, చనిపోయారు కాల్పుల్లో కూడా.
చాలా పెద్ద ఉద్యమమే జరిగింది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. తెలంగాణలో అనేక ప్రాంతాల్లో కూడా విశాఖ ఉక్కు కోసం ఉద్యమాలు నడిచాయి. వరంగల్లో ఇద్దరు చనిపోయారు. ఇది విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అది ఉద్యమం ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించి. అయితే నాకు తెలియక అర్థం కావడం లేదు, కానీ ఆంధ్రులకు ఆత్మగౌరవం ఉందా లేదా తెలియడం లేదు. ఎందుకంటే ఆంధ్ర బ్యాంక్ని పోగొట్టుకున్నాం, ఆంధ్ర బ్యాంక్ పోయింది. ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఈ ఆంధ్రుల హక్కు పోతుంది. దీన్ని కాపాడుకునే దానికి రాజకీయ పార్టీలు, ప్రజలు ఎలా ప్రయత్నాలు చేస్తారనేది అర్థం కావడం లేదు. చూడాలి, వేచి చూడాలి. ఈ రెండు రాజకీయ పార్టీలు ఎలాంటి ప్రయత్నాలు చేస్తాయి ఈ విశాఖ ఉక్కుని కాపాడుకోవడానికి అనేది మనం చూడాల్సింది. అయితే ఇప్పటి వరకు అయితే తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. వాళ్ళు ప్రతిపక్షంలో ఉండేప్పుడు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకునేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. అందువల్లనే 34 విభాగాలు ప్రైవేట్ అయిపోయాయి అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి.